ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో మీ యొక్క పెద్ద కల నెరవేరబోతుంది. ఈ రెండు రోజుల్లో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితంలో కొన్ని మార్పులను తేబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఒక పెద్ద కళ, ఒక పెద్ద కోరిక ఈ సమయంలో అయితే తీరబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. మీరు ఎక్కువగా కష్టపడినట్లు అయితే ఫలితాలు అనేవి ఈ సమయంలో మీకు దక్కుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోతాయి. కాలం, అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఈ రెండు రోజుల్లో కొన్ని మార్పులు అయితే సంభవించబోతున్నాయి.
ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు, అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. నాయకత్వ లక్షణాలను కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరి యొక్క ప్రియమైన వారిని వీరు ఎక్కువగా దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. ఒక ప్రయత్నం చేసినా, ఒక పని చేసినా కానీ దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి వారు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క రూపం అనేది ఉంటుంది. వీరి ముఖంలో ఏదో ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. వీరు చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. వీరు క్రమశిక్షణను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అందరూ నా వాళ్ళే అని సహాయం చేస్తారు. వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో మీ యొక్క పెద్ద కల, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క పెద్ద కల అనేది ఈ సమయంలో నెరవేరబోతుంది. గ్రహాలు ఈ సమయంలో మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఎక్కువగా కష్టపడినట్లు అయితే మంచి ఫలితాలు అయితే మీకు లభించబోతున్నాయి. గ్రహ ప్రభావం మీపై మిశ్రమ ఫలితాలే ఇవ్వబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ తోటి ఉద్యోగుల వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కస్టమర్ల ద్వారా మీరు ఊహించని లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహాల మార్పులు మీకు అనుకూలంగానే ఉండబోతున్నాయి. ప్రేమలో ఉన్నవారికి ఇది అనుకూలమైన సమయం. ప్రేమలో ఉన్నవారు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో మీ ప్రేమ విషయాన్ని చెప్పినట్లు అయితే మీరు మంచి ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించాలి, కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వారికి ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. కొత్త పనులు ప్రారంభించబోయే ముందు ఉత్సాహంగా ముందుకు సాగండి, విజయం మీకు లభిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో అయితే మీ యొక్క పెద్దల ఆస్తులు మీకు కలిసి రాబోతున్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక అయితే ఈ సమయంలో తీరబోతుంది. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కల కూడా నెరవేరబోతుంది. ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. గ్రహాల మార్పు వల్ల ఈ సమయంలో మీ జీవితంలో మీరు ఎప్పటి నుంచో కంటున్న కల నెరవేరుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. కుటుంబ సభ్యులతో ఈ రెండు రోజుల్లో మీరు తీర్థయాత్రలు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ యొక్క పెద్దల ఆస్తులు మీకు కలిసి వస్తాయి. అదేవిధంగా మీ యొక్క తండ్రి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. మీ స్నేహితుల సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో అందుతుంది. మీ యొక్క ఆర్థిక సమస్యలు మొత్తం తొలగిపోతాయి. ఈ సమయంలో అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు మీకు కలిసి రావటం వల్ల మీ జీవితంలో ఉన్న కొన్ని సమస్యలు అయితే ఆర్థిక సమస్యలు అయితే తొలగిపోతాయి. ఉన్నట్టుండి మీ యొక్క స్నేహితులను మీరు కలుసుకుంటారు. మీ యొక్క పాత స్నేహితులను కూడా ఈ రెండు రోజుల్లో కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. దూరమైన ఒక బంధం ఈ సమయంలో మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో విడిపోయిన ప్రేమికులు కూడా కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఈ సమయంలో మీకు కొన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో మీకు లభిస్తుంది. వ్యాపారం దినదిన అభివృద్ధి జరుగుతుంది. ఏ వృత్తిలో ఉన్న వారికైనా మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు శత్రువులు కూడా ఎక్కువగా కాబోతున్నారు, జాగ్రత్త. ఈ సమయంలో మీరు లక్ష్మీదేవి ఆరాధన అలాగే హనుమాన్ చాలీసా ఎక్కువగా పఠించండి. ప్రతి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకోండి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి ఫలితాలు మీరు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.